హలో! హాయ్ అండి. Welcome back to our channel. ఇవాళ మేము సప్త ఋషుల పూజలో అయితే పాల్గొన్నామండి. సప్త ఋషుల పూజ అంటే మన హిందూ పురాణాల ప్రకారం సప్త ఋషులు అంటే ఏడు మహర్షులు అని. ధర్మపత్ని సమేతస్య అంటే వారి భార్యలతో పాటు కలిసి ఈ పూజలో పాల్గొనటం. సప్త ఋషులను బ్రహ్మదేవుని మనసు పుత్రులు ఆర్ మనోసూత్రులుగా పిలుస్తారంట. ఇందులో నేను మా వారు వశిష్ఠ మహర్షిగా మా వారుంటే, ఆయన ధర్మపత్ని సమేతస్య నేను అరుంధతి మాతగా పాల్గొన్నానండి. అరుంధతి అనే పేరుని ఎక్కడో విన్నట్టుంది కదా! వివాహ సమయంలో వరుడు వధువును అరుంధతి నక్షత్రం చూపించటం మన అందరికీ ఆచారంగా వస్తుంది కదా! ఆ మూలంగా వశిష్ఠ అరుంధతులు ఆదర్శ దంపతులుగా పరిగణించబడతారని అర్థమంట. ఈ పూజని మనము ఎవరైతే మనల్ని ఆహ్వానిస్తారో వాళ్ళ గడప దగ్గర నుండే స్టార్ట్ చేస్తారండి. పాద పూజ ద్వారా లోపలికి తీసుకొని వాళ్ళందరినీ ఒక ప్రత్యేకమైన స్థానంలో కూర్చోబెట్టి అన్నింటినీ వాళ్ళ దగ్గరికే తీసుకొచ్చి వాళ్ళకే పూజ చేయటం అనేది. నిజంగా చెప్తున్నానండి, నేనెప్పుడు ఇంతవరకు ఈ పూజని ఎక్కడా చూడలేదు అండ్ వినలేదు కూడా. ఇదే ఫస్ట్ టైం అండి ఇక్కడ అలా చేయటము. నాకు తెలిసి నాతో పాటు పాల్గొన్న చాలా మంది కూడా ఇదే మాట చెప్పారు. మీరు ఎప్పుడైనా చూసారా? లేదంటే ఎక్కడైనా విన్నారా? కామెంట్ చేయండి. పైగా ఈ పూజ శ్రీ వాసుదేవానంద స్వామి ఆధ్వర్యంలో జరిగిందండి. ఈ పూజలో పాల్గొన్న వాళ్ళు, విన్నవాళ్ళు, చూసిన వాళ్ళందరికీ మంచి ప్రతిఫలం దక్కుతుందని పూజారి వారు చెప్పారు. ఈ వీడియో ఇంతటితో అయిపోతుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. ఇంతకీ పూజ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching this video.